పహల్గామా దాడి తర్వాత అలర్ట్ అయిన ఇండియా. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్రమంగా దేశంలో నివాసముంటున్న ఇతర దేశాలకు చెందిన అక్రమ వలసదారుల్ని తరలిస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఒక గుజరాత్లోనే వెయ్యి మంది ఇతర దేశాలకు చెందిన వారు డీపోర్ట్. పాకిస్తాన్, బంగ్లాదేశ్కు చెందిన వారు మన దేశంలో లక్షల్లోనే ఉంటున్నారు. ప్రత్యేక చట్టం తెచ్చి ఏరివేస్తే తప్ప మన దేశానికి భద్రత లేదంటున్న రక్షణ రంగ నిపుణులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. chanakyanews స్క్రీన్ పైన చూస్తున్నాం. గుజరాత్లో వెయ్యి మందిని తరలిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.